పచ్చని ఆకుకూరలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయని అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏ కొద్ది మంది మాత్రమే ఆకుకూరలను తమ ఆహారంలో భాగం చేసుకుంటున్నారు. అయితే ఆకుకూరలను అందరూ తీసుకోవాలని ఆహార నిపుణులు సూచిస్తున్నారు. ఎందుకంటే ఈ ఆకుకూరల్లో విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. పలు రకాల రుగ్మతలకు ఈ ఆకుకూరలు ఔషధంగా కూడా పనిచేస్తాయి. అంతేకాదు జ్ఞాపక శక్తిని పెంచే పోషకాలతో పాటు రోగనిరోధక శక్తికి మేలు చేసే గుణాలు ఈ ఆకుకూరల్లో లభిస్తాయి. అందుకే కాలానుగుణంగా లభించే ఆకుకూరలను తప్పక తినాలని పెద్దలు కూడా చెబుతారు. తోటకూర, పాలకూర, గోంగూర, బచ్చలికూర, మెంతికూర, కొత్తిమీర, చుక్కకూర, తెల్లగలిజేరు, మునగ, ముల్లంగి ఆకు తదితర ఆకుకూరల్లో ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయి. గర్భిణీలు, బాలింతలు ఎక్కువగా ఈ ఆకుకూరలను ఆహారంలో తీసుకుంటే వారితో పాటు పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారని పోషకాహార నిపుణులు అంటున్నారు. పుదీనా వాడటం వల్ల మెదడుకు చురుకుదనంతో పాటు ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుందని చెబుతారు. పరిగడుపున ఈ పుదీనా ఆకులను గనక నమిలితే గ్యాస్ సమస్యను నివారించవచ్చని అంటున్నారు. ఆకుకూరలు అనగానే అందరికీ గుర్తుకు వచ్చేవి మాత్రం తోటకూర, గోంగూర, కొత్తిమీర, మెంతికూర, పాలకూర. ఇవే కాకుండా ఇంకా పలు రకాల ఆకుకూరలు విరివిగా లభిస్తాయి. కానీ కొంతమంది అవగాహన లేక, వాటి ఉపయోగాలు తెలియక వాటి వంక అసలు కన్నెత్తి కూడా చూడటం లేదు. బ్లాక్ బీన్స్, సోయాబీన్స్, ఆవకూర వంటి వాటిని గురించి చాలామందికి తెలియదు. కానీ అవి ఎన్నో రకాల పోషకాలను కలిగి మన ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ప్రతి ఒక్కరూ ఆకుకూరలను తమ ఆహారంలో చేర్చుకోవాలని, తద్వారా ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా మేలు జరుగుతుందని ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త డాక్టర్ పోషాద్రి తెలిపారు.
ఆకుకూరలు మనకు 100 గ్రాములు మినిమం ప్రతిరోజు తీసుకోవాలి. ఈ ఆకుకూరలు కూడా ఎప్పుడు ఒకే రకమైన ఆకుకూరలు కాకుండా, అంటే గోంగూర, చుక్కకూర, తోటకూర, బచ్చలి కూర, ఇంకా గంగవాయిల కూర, ఇలాంటి రకరకాల ఆకుకూరలు, మైక్రో గ్రీన్స్ కూడా అంటారు. అంటే లేతగా ఉన్నటువంటి ఆకుకూరలు, వివిధ రకాల రంగు గల ఆకుకూరలు కనుక మనం తీసుకున్నట్లయితే మన శరీరానికి కావాల్సిన అతి సూక్ష్మ పోషకాలతో పాటు యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్లేవనాయిడ్స్, మంచి కలరింగ్, ఈ యొక్క రంగు ఉండడం వలన మన శరీరానికి అబ్జర్వ్ అయినప్పుడు, మన రక్తంలో అబ్జర్వ్ అయినప్పుడు మన రోగనిరోధక శక్తితో పాటు మన ఆరోగ్యం అనేటువంటి ఉంటుంది. మంచిగా మన వయసు కూడా మంచిగా, అంటే వయసు ఎక్కువ ముసలితనం కనిపించకుండా మంచిగా ఉండడానికి కూడా ఉపయోగపడుతుంది. అది చాలా రకాల రుగ్మతులను నుంచి మనం రక్షణ పొందడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి రంగురంగుల ఆకుకూరలు కనుక తిన్నట్లయితే, ఇప్పుడు మునగాకు పొడి కానీ, మునగాకుతో చేసిన వివిధ రకాల ఆహార పదార్థాలు కానీ, తోటకూరతో చేసిన కూరలు కానీ, పుదీనా చట్నీ కానీ, మన గోంగూర చట్నీ కానీ, వివిధ రకాల ఆకుకూరలు పప్పుతో వండుకొని తినడం కానీ ఇలా కనుక చేసినట్లయితే మంచి కాల్షియము, మంచి ఐరన్, మనకు ఈ యొక్క ఫోలిక్ యాసిడ్, గర్భిణీలకు ముఖ్యంగా ఫోలిక్ యాసిడ్ ఇలాంటి అయినటువంటి ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి మనందరం ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. జ్యూస్ రూపంలో కానీ తప్పనిసరిగా అన్ని రకాల వయసు వారు, చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ సమపాలల్లో రోజు 100 గ్రాముల ఆకుకూరలు కనుక తిన్నట్లయితే మనమందరం ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
అయితే గ్రామీణ ప్రాంతాల్లో విరివిగా లభించే ఈ ఆకుకూరలను రైతులు పట్టణాలకు తీసుకొచ్చి రైతు బజార్లు, ఇతర కూరగాయల మార్కెట్లలో పెట్టి విక్రయిస్తూ ఉపాధిని పొందుతున్నారు. కొంతమంది రైతులు తాము పండించిన ఆకుకూరలను మార్కెట్కు తీసుకొచ్చి విక్రయిస్తుంటే, మరికొందరు రైతుల వద్ద కొనుగోలు చేసిన ఆకుకూరలను మార్కెట్లో పెట్టి విక్రయిస్తూ ఆదాయం పొందుతున్నారు. అయితే ఈ ఆకుకూరల సాగుతో రైతులు మంచి ఆదాయం పొందవచ్చని, అన్ని కాలాల్లో సాగుకు అనుకూలమైన ఆకుకూరలు అందుబాటులో ఉన్నాయని ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త డాక్టర్ ఎం సునీల్ కుమార్ తెలిపారు.
రైతు సోదరులకు నమస్కారం. ఆదిలాబాద్ జిల్లాలో టమాటా, వంకాయ, మిరప, బెండ లాంటి కూరగాయలతో పాటు ఆకుకూరలను కూడా రైతులు విస్తారంగా సాగు చేస్తూ ఉన్నారు. అయితే ఈ ఆకుకూరల విషయానికి వచ్చినప్పుడు ఆకుకూరలతో మనిషికి కావాల్సినటువంటి విటమిన్లు, ఖనిజ లవణాలు, అదేవిధంగా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి పోషకాలు ఉంటాయి. అదేవిధంగా ఈ ఆకుకూరల్ని తక్కువ కాల పరిమితిలోనే మనము సాగు చేసుకొని ఎక్కువ అధిక ఆదాయాన్ని సాధించేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే కనుక మనము మెంతికూర, పాలకూర, కొత్తిమీర, తోటకూర, అదే గోంగూర లాంటి ఆకుకూరలను మనం సాగు చేసుకొని, అంటే వీటిని ఏంటంటే వీటి యొక్క కాల పరిమితి తక్కువగా ఉంటుంది కాబట్టి మనం కేవలం నెల నుంచి 45 రోజుల్లోనే తక్కువ కాల పరిమితితో మనం ఈ కూరలను సాగు చేసి మార్కెట్లో మంచి ధరకు మనం అమ్ముకొని బాగా ఆదాయం సంపాదించేటటువంటి అవకాశం అనేది ఉంటుంది.
ఏది ఏమైతేనేం ఆకుకూరలను ఆహారంలో భాగం చేసుకున్న వారికి ఆరోగ్యపరంగా మేలు కలగటమే కాకుండా అదే ఆకుకూరలను సాగు చేస్తున్న రైతులకు ఆదాయం కూడా వచ్చి చేరుతోంది. ఒక పక్క ఆరోగ్యం, మరోపక్క ఆదాయం. ఇంకేముంది, అందరం ఇక ఆకుకూరలకే జై అందాం.